నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాంసం మరియు పాలపైన కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే, ఇటీవల కువైట్లో కొన్ని పశువుల పెంపకం కేంద్రాలలో మౌత్ వ్యాధి కేసులు గుర్తించబడినప్పటికీ కువైట్లోని మాంసం మరియు పాల ఉత్పత్తులు వినియోగానికి సురక్షితంగా ఉన్నాయని Food and Nutrition Public Authority ధృవీకరించింది. ఫుట్ అండ్ మౌత్ వ్యాధి అనేది జంతువులను ప్రభావితం చేసే వైరస్ అని చెప్పేసి, అనారోగ్యం మరియు పాలు లేదా మాంసం ఉత్పత్తులను తినడం ద్వారా మానవులకు వ్యాపించదు. ప్రజా ఆరోగ్యం మరియు భద్రతను నిర్ధారించడానికి విశ్వసనీయ వనరుల నుంచి పాల ఉత్పత్తులను కొనుగోలు చేయడం మరియు ప్యాచరైజ్డ్ ఉత్పత్తులను మాత్రమే తీసుకోవడం పైన అథారిటీ ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే పశువులు ఏవైతే ఉన్నాయో కొన్ని ఆవులకు మనం చూసుకుంటే వ్యాధి అయితే సోకడం జరిగింది. కాళ్ళల్లో మరియు నోట్లలో పుండ్లు వస్తూ ఉన్నాయి. దీనివల్ల కువైట్లోని పాలు మరియు మాంసం సురక్షితమా కాదా అని చెప్పేసి ప్రజలలో అయితే కొన్ని భయాందోళనలు రేకెత్తుతూ ఉన్న సమయంలో Kuwait Public Authority Food and Nutrition Authority కీలక ప్రకటన చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.